Hi friends, hello, welcome back to our channel. ఏంటి ఎక్కడికి వెళ్తున్నారు వీళ్ళు అనుకుంటున్నారా? ఏం లేదండి, మాకైతే జాతర దగ్గరికి వస్తుంది కదా. సో అదైతే మాకు పెద్ద పండగ కదా మా ఊరి దగ్గర కాబట్టి మేము పెద్దగా సెలబ్రేషన్ చేసుకుంటాము. అండ్ అలాగే ఇక ఇల్లు క్లీన్ చేసుకొని షాపింగ్ అయితే చేయాలి కదా.
వీడియో కాదు, రీల్స్ కాదు.
సో ఈరోజైతే మాంగళ్య షాపింగ్ మాల్కి అయితే వెళ్తున్నాం. ఇది సూర్యాపేటలో ఉందండి మాంగళ్య షాపింగ్ మాల్. ఇందులోనైతే అసలు శారీస్ అయినా ఉమెన్ డ్రెస్సెస్ అయినా చాలా బాగుంటాయండి. తక్కువ ప్రైస్లో చాలా బాగుంటాయి.
బయటకు వచ్చినాక కూడా
నేనైతే మ్యాక్సిమం ఈ షాప్ ఓపెన్ అయినప్పటి నుంచి కూడా 1.5 ఇయర్ నుంచి కూడా ఇదే షాప్లో తీసుకుంటానండి. ఏ ఫెస్టివల్ అయినా ఏ అకేషన్ అయినా నేనైతే మాంగళ్యాకే వచ్చి తీసుకుంటాను. కింద అయితే శారీ సెక్షన్ అండి. ఇది కిడ్స్ వేది. ఈ శారీస్ అండ్ ఉమెన్ డ్రెస్సెస్ అయితే అంటే ప్రైస్ అయితే తక్కువలో బాగుంటాయి.
షర్ట్ మోడల్ 4 ఇయర్స్ బాబుకి.
కానీ చిన్నపిల్లల డ్రెస్కి అయితే అసలు మస్తు ప్రైస్ ఉందండి. చాలా రేట్లు ఉంటాయి చిన్నపిల్లల డ్రెస్సులకి. సో నేనైతే మా పిల్లలకైతే ఇందులో తీసుకోలేదు, ఎప్పుడూ తీసుకోలేదు, బాగా రేట్లు ఉంటాయి. ఇంకా నావి అండ్ శారీస్ అయితే మాత్రం ఇందులోనే తీసుకుంటాను. నేను ఏ షాప్ కూడా వెళ్ళను. 4 ఫ్లోర్స్ ఉన్నాయండి.
ఇది
ఫస్ట్ 2 ఫ్లోర్స్ ఏమో కిందనేమో నార్మల్ శారీస్ అండ్ పైననేమో పట్టు శారీస్,
పైకి పోతుంది ఏంది?
అయ్యో నొత్తే పైకి పోతుంది.
తర్వాత కిడ్స్కి, తర్వాత ఉమెన్స్వి, పైననేమో జెంట్స్వి.
బాగా తీస్తుంది బాగా రేట్లో గట్రా వచ్చినాకనే.
లిఫ్ట్ కూడా ఉందండి. స్టార్టింగ్లో అయితే లిఫ్ట్ కాలేదు, కానీ ఇప్పుడైతే లిఫ్ట్ కూడా ఏర్పాటు చేశారు. చాలా బాగుంది షాపింగ్ మాల్ అయితే, పీస్ఫుల్గా ఉంటుంది. అండ్ సెలెక్షన్ చేసుకునే ప్రాసెస్ కూడా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది.
దగ్గర
ఇది పట్టు శారీ సెక్షన్ అండి. నేనైతే టూ డ్రెస్సెస్ అయితే తీసుకున్నాను. నేను మా హస్బెండ్ అయితే షాపింగ్కి వెళ్ళామండి. అంటే నేను జాతరకి కొంచెం కొంచెం కొన్ని డేస్ ఉందనంగా నేనైతే వెళ్ళాను, అందుకనే రష్ అయితే లేదు. ఎందుకంటే రష్ ఉన్నప్పుడు వీడియో తీయాలంటే తీయలేము కదా, సో అందుకని రష్ లేనప్పుడు అయితే వెళ్ళాము. మంచిగా డ్రెస్సెస్ అయితే సెలెక్షన్ చేసుకొని తీసుకున్నాము. ఇదైతే డ్రెస్సెస్ అండి. ఇలా టేబుల్స్ మీద అయితే అరేంజ్ చేసి ఉంటాయి. ఏ ప్రైస్లో కావాలంటే ఆ ప్రైస్లో తీసుకోవచ్చు మనం. నేనైతే ఒక 5-6 అయితే సెలెక్షన్ చేసుకొని అందులో ఒక 2 అయితే తీసుకున్నాను.
సరే వేసుకొని చూడు.
ఎల్లో బాగుంది, కానీ నాకు సైజు లేదండి, అది పెద్ద సైజు.
చూసుకో జస్ట్ జస్ట్ చూడరా.
అదే కలర్లో చిన్న సైజు అయితే దొరకలేదు. అందుకని ఎక్కువ టైం వేస్ట్ చేయొద్దు, మా చిన్న బాబుని ఇంటి దగ్గరే వదిలేసి వచ్చాను కదా అని ఇక నేను ఒక 2 అయితే ఫాస్ట్ ఫాస్ట్గా తీసుకొని అయితే ఇంటికి అయితే వెళ్ళాను.
ఉమ్.
ఆ టూ కూడా మా హస్బెండ్ సెలెక్షన్ చేసి తీసుకున్నాడండి. చూడండి, అసలు డ్రెస్సులు అయితే చాలా బాగుంటాయి, చాలా వెరైటీస్ ఉంటాయండి. ఇక మనం ప్రైస్ మళ్ళీ మాట్లాడుకునేదే ఉండదు. ఇక ప్రైస్ అయితే ఏ ప్రైస్కి ఆ టేబుల్ అయితే ఉంటుంది. చూడండి ఎన్ని డ్రెస్సెస్ ఉన్నాయో, చాలా వెరైటీస్ ఉన్నాయండి. నేనైతే ఎప్పుడు కూడా ఇక్కడికే వెళ్తాను. మీరు కూడా సూర్యాపేట ఒకవేళ వచ్చి ఉంటే మాంగళ్య షాప్ని విజిట్ చేయండి.
ఇటు చూడు మంచిగా వేసుకుని
అండ్ నా వీడియో కొత్తగా చూసే వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి.
వీడియో వస్తుంది.
ఒకటి రెండు ఉంటే ఏదో ఒకటి తీసుకోవాలనిపిస్తుంది, కానీ ఎన్ని డ్రెస్సెస్ ఉంటాయి కదా, ఏం తీసుకోవాలన్నా మనకు కన్ఫ్యూజ్ అవుతుంది. నేనైతే నా హ్యాండ్ ఉన్నది కదండి, ఆ హ్యాండ్ కింద నేను ఇంకోటి టూ అయితే సెలెక్ట్ చేసుకున్నా. కానీ ఆ కలర్ ఉందని నేనైతే ఇక వేరే కలర్ అయితే తీసుకున్నా. డ్రెస్సులు అయితే చాలా బాగున్నాయండి. మీరు ఎప్పుడైనా మాంగళ్య షాప్కి వెళ్ళారా? ఏ విధంగా షాపింగ్ చేశారు? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మనకు కావాల్సిన మోడలు, మన సైజు అన్నీ కూడా మన ఇష్టం వచ్చిన డ్రెస్ అయితే తీసుకోవచ్చు. అన్ని వెరైటీస్ ఉన్నాయండి మంగళ్య షాపింగ్ మాల్లో.
ఆ రెడ్ కలర్ మోడల్.
నాకైతే అంటే వెంటనే టక్కుమని తీసుకోవడం అయితే రాదు. నేనైతే చాలాసేపు చూస్తాను, అది ఇది చూసి ఏదో ఒకటైతే తీసుకుంటాను.
ఇది కూడా చూడకపోయినా.
ఆ కలరా? ఇది అది సేమ్.
చాలా డ్రెస్సులు ఉంటాయి, కాకపోతే మనకు నచ్చినవి కొన్నిసార్లు అయితే సైజు దొరకవండి. ఎందుకంటే చాలామంది వస్తారు, చాలా పర్చేస్ చేస్తారు కదా, మనకు దొరకవు అవి. దొరికిన వాటితోనే అడ్జస్ట్ కావాలి కదా. సో నాకు నచ్చిన కలర్లో అయితే నాకు సైజ్ దొరకలేదు. సో నేనైతే ఈ కలర్ అయితే సెలెక్షన్ చేసుకొని ఈ డ్రెస్ అయితే తీసుకున్నాను. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
దీనికైతే రెడ్ కలర్ చున్నీ వచ్చిందండి. అది కూడా బాగుంది. ఈ మోడల్ కూడా చాలా బాగున్నాయి డ్రెస్సులు. ఒకటే సండే రోజే మా హస్బెండ్కి అయితే వీలుంటుంది కదా, సో ఆ రోజైతే నా డ్రెస్సుల షాపింగ్ అండ్ ఇంట్లో కిరాణా సామాన్ అయితే దానికి డీమార్ట్కి వెళ్ళామండి. అక్కడ కూడా చాలా టైం అయిపోయింది. అండ్ మా పిల్లలకైతే ఇక మేము వెళ్ళిన రోజు అయితే తీసుకోలేదు. ఇక మళ్ళీ సపరేట్గా ఒక రోజు అయితే వెళ్ళి వాళ్ళిద్దరికైతే తీసుకున్నాను. అన్నీ ఒకే రోజు కావాలంటే మనకు టైం సరిపోదు కదా. ఇలా షాపింగ్కి వచ్చిన మనకు టైం అయితే అస్సలు తెలియదు కదా. సో ఈ విధంగా అయితే అయిపోయిందండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.